ఈరోజు నిజామాబాద్ జిల్లా మున్నూరు కాపు సంఘం నూతన అధ్యక్షుడిగా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి జిల్లా సంఘం సభ్యులందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మొట్టమొదటి మీటింగు ఈరోజు జరుపుకోవడం జరిగింది. ఈ మీటింగ్లో మేము తీసుకున్నటువంటి రెజల్యూషన్, ఇటీవల కాలంలో జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో మా కుల సోదరులు, సోదరుమణులు, మున్నూరు కాపు సంఘానికి, కులానికి చెందినటువంటి సర్పంచ్లను, ఉప సర్పంచ్లను, వార్డు మెంబర్స్ను కూడా వారందరికీ పిలిచి రాబోయే నెల నూతన సంవత్సరంలో జనవరి 11వ తారీఖున వారందరికీ సన్మాన కార్యక్రమం చేయాలని చెప్పేసి ఈరోజు ఏకగ్రీవంగా తీర్మానం తీసుకోవడం జరిగింది. సుమారు 500 మంది రమారమి సన్మాన గ్రహీతలు అవుతారు. అలాగే మా సభ్యులు, కుల బంధువులందరినీ కూడా జిల్లా వ్యాప్తంగా ప్రతి ఊరు నుండి కూడా వచ్చి ఈ మీటింగ్ని, ఈ సన్మాన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి నేను రెండు చేతులు జోడించి ఆహ్వానిస్తున్నాను. మీరందరూ సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లు కూడా మీడియా అండ్ పత్రికల ద్వారా మిమ్మల్ని ఇన్వైట్ చేయటం, స్వాగతించడం జరుగుతోంది. మళ్ళీ పర్సనల్గా కూడా మిమ్మల్ని ఇన్వైట్ చేస్తాము. ప్రెస్ అండ్ మీడియా ద్వారా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా. ఈ కార్యక్రమం, సన్మాన కార్యక్రమం నవంబరు, సారీ, జనవరి 11వ తారీఖు ఉదయం 12ంటికి మన ప్రగతి నగర్లో ఉన్నటువంటి మున్నూరు కాపు కళ్యాణ మండపంలో చేయటం జరుగుతుంది. సో మన నిజామాబాదు జిల్లాలో ఉండే మున్నూరు కాపులు అందరూ పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను.